చేస్తా ఉన్నా. మరి రైతాంగం ఎక్కువ మన ప్రాంతంలో, రైతులకు కూడా కావాల్సిన హక్కుల మీద నేను పోరాడి రైతుల పక్షాన ఉంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు బీజేపీ అభ్యర్థి అట్లాగే కాంగ్రెస్ అభ్యర్థి ఇద్దరు కూడా మన వైపు వస్తా ఉన్నారు. మరి బీజేపీ అయినా ఏం చేసిండ్రో మీకు తెలుసు అందరికీ కూడా. 10 ఏళ్ళైనా అధికారంలో ఉన్నాడు. మన బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ఇలా బీజేపీ నుంచి పోటీ చేస్తా ఉన్నాడు బీబీ పాటిల్ గారు. మీ ప్రాంతానికి ఏమైనా అభివృద్ధి చేస్తే చెప్పండి, ఏదన్నా ఉన్నా. మీ ఊర్లో ఏమైనా చేసిండా బీబీ పాటిల్? మరి అట్లాంటి వానికి ఓటేద్దామా? అందుకని ఆయన కూడా బుద్ధి చెప్పాలి. ఆయన వచ్చిన నిధులను వెనకకు పంపించిండు. మరి పరిపాలన చేతగానానికి మనం ఓటు ఎట్లేద్దాం, ఆలోచించండి. అట్లాగే ఇంకో ఆయన సురేష్ షెట్కర్ కాంగ్రెస్ నుంచి, ఆయన 5 ఏళ్ళు చేసిండు. ఆయన ఏం చేసిండో మీరు అందరు కూడా చూసిర్రు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి తెలంగాణ ప్రజానికాన్ని మోసం చేస్తా ఉన్నది ఈరోజు, అవునా కాదా? ఏ ఒక్క హామీని ఇచ్చి
కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మీ ముందుకు పార్టీ అభ్యర్థిగా జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ బాధ్యులుగా రేపు 13 తారీఖు నాడు జరిగేటటువంటి పోలింగ్ రోజు మీరందరూ కారు గుర్తుకు ఓటేయాలని అభ్యర్థించడానికి మీ ముందుకు గాలి అనిల్ కుమార్ గారు రావడం జరిగింది. నాకు పూర్తి విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. పెద్ద ఎక్లారా గ్రామంలో ఏ విధంగా అయితే నాకు అఖండ మెజారిటీ ఇవ్వడం జరిగిందో అంతకంటే ఇంకా కూడా ఎక్కువ ఓట్ల మెజారిటీతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారిని గెలిపిస్తారని నాకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంది. మీ గ్రామానికి అవసరమైనటువంటి కొన్ని పనులు మిగిలి ఉండే అవి కూడా చేద్దామనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు మన ప్రభుత్వం పోయింది. ప్రభుత్వం లేకున్నా కానీ మీ అందరి కోసం గౌరవనీయులు గాలి అనిల్ కుమార్ గారి నాయకత్వంలో ఈ గ్రామంలో మిగిలినటువంటి పనులు తప్పకుండా పూర్తి చేస్తామనే విషయాన్ని సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి మాయ మాటలకు పేదలు, మహిళలు, రైతులు నమ్మి మోసపోయడం జరిగింది. 10,000కు బదులు 15,000 ఇస్తామన్నారు, 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు, కౌలు రైతులకు కూడా 15,000 ఇస్తా అన్నారు, రైతు కూలీలకు కూడా నెలకు 1000 చొప్పున 12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తా అన్నారు, వడ్లు పండిస్తే క్వింటాల్కు 500 బోనస్ ఇస్తా అన్నారు.
ఈ congress పార్టీ ఇచ్చినటువంటి హామీలకు మోసపోయి ఓట్లేసినారు. ఈ 5 నెలలు అవుతుంది. కేసీఆర్ ఇచ్చే రైతు బంధు కూడా ఇవ్వట్లేదు. 10,000 అందరికీ రాలే, కొందరికే వచ్చింది. అదేవిధంగా కౌలు రైతులకు రాలే, రైతు కూలీలకు లేదు. ఆఖరికి కేసీఆర్ ఇచ్చే 24 గంటల కరెంటు కూడా ఉంటలేదనే విషయాన్ని సందర్భంగా నేను మీకు అందరు కూడా మనవి చేస్తా ఉన్నాను. మళ్ళొక్కసారి మోసపోయి congress పార్టీకి ఓటేస్తే మేము ఎన్ని చెప్పినా మళ్ళా మేము చేయకున్నా మళ్ళా మాకే ఓటేసిరని వారు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోరు. ఆ ప్రమాదం కూడా మీ ముందు ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను. మీరు మళ్ళీ మోసపోతే ఆ 2500 కూడా ఇచ్చే వీలుండదు. కాబట్టి దయచేసి రైతులు, పెన్షన్దారులు, మహిళలు, పేదలు అందరూ కూడా ఆలోచన చేయాలి.